నెగటివ్ ఆలోచనలతో బాధపడుతున్నారా? అయితే వాటిని పాజిటివ్గా మార్చడం ఎలా? ఈ ప్రాసెస్లో నిన్ను నువ్వు నమ్ముకోవడం చాలా ముఖ్యం. మనకు మన మీద నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ప్రతిరోజు నేను చేస్తాను, నేను సాధిస్తాను అనే పాజిటివ్ మాటలు చెప్పడం, గొప్ప వ్యక్తుల జీవితాలను చదవాలి. అప్పుడు వారి కష్టాలు, పట్టుదల మనకు నెగటివ్ ఆలోచనలను దూరం చేయడంలో సహాయపడతాయి. మనసును ఆనందంగా ఉంచే పనులు చేయడం కూడా అవసరం. మ్యూజిక్ వినడం, మంచి వ్యక్తులతో సమయం గడపడం, ఎవరైతే మిమ్మల్ని మోటివేట్ చేస్తారో వాళ్ళతో మాట్లాడండి. ఎవరైతే మాట్లాడితే మీ మనసు సంతోషంగా ఉండగలదో వారితో కాస్త సమయం గడపండి. ఆరోగ్యంగా ఉండడం, డైలీ వాకింగ్ చేయడం అలాంటి అలవాట్లు చేసుకోండి. ఈ ప్రాక్టీస్ను డైలీ చేయడం ద్వారా మన మనసులో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. స్వామి వివేకానంద గారు మనసులోని నెగటివ్ ఆలోచనలను ఎలా అధిగమించాలో చాలా అద్భుతంగా చెప్పారు. మనస్సు అనేది ఒక శక్తి. మనం ఆ శక్తిని పాజిటివ్ దిశగా మార్చినప్పుడు అది మన జీవితాన్ని కూడా మార్చుతుంది. నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మనం వాటిని గమనించి వాటిని పాజిటివ్గా మార్చుకోవాలి. మనం నమ్మకంగా ఉండాలి. మనలో ఉన్న ఆత్మవిశ్వాసం, శక్తి వల్ల ఏదైనా సాధించగలము. మీరు భావిస్తున్నది మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీ పరిస్థితులను మార్చగలవు, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ క్షణంలో మీకు నచ్చిన ఆలోచనలను ఎంచుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు. కానీ నేను దాన్ని చెయ్యలేను, నాకు ఈ ఉద్యోగం రాదు అనే ఆలోచన మీ మనసులో వచ్చిందో అప్పుడు స్వామి వివేకానంద గారి మాటలు గుర్తుపెట్టుకోండి. మీరు భావిస్తున్నది మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. మీరు నేను చేయగలుగుతాను అని మార్చుకొని మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. ఇది నిజంగా విజయానికి దారితీస్తుంది. ఇక నెగటివ్ ఆలోచన వస్తే వాటిని పాజిటివ్గా మార్చుకోవడానికి నేను చెయ్యలేను అనే దానిని నేను సాధించగలను అని మార్చండి. నమ్మకం, శక్తి ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. నేను విజయవంతం అవుతాను అని నమ్మండి. మీ ఆత్మవిశ్వాసం, పట్టుదలతో మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. నెగటివ్ ఆలోచనలని కూడా మీ ఆత్మవిశ్వాసంతో దూరం చేసుకోవచ్చు.